నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైన ఒక పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్యన ఎక్కువగా నేను కామెంట్స్ అనేటివి చూస్తున్నానండి. మా ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు అనేటివి జరుగుతున్నాయండి. అది కూడా ప్రతి చిన్న విషయానికే గొడవలు అవుతున్నాయి. మా కుటుంబ సభ్యుల మధ్యన, మా భార్యాభర్తల మధ్యన, ఇంకా మా పిల్లల మధ్యన ఎప్పుడు చూసినా మా మధ్యలో ఏదో ఒక విషయాలకి, చిన్న విషయాలకే గొడవలు వస్తున్నాయి. అయితే మా ఇంట్లో వాస్తు దోషం ఉందని కొందరైతే అంటున్నారు. మరి కొంతమంది అన్నారు రాహుకేతు దోషాలు ఉన్నాయని ఇలా అంటున్నారండి అని అన్నారు. ఇంకా మీ మీద నెగిటివ్ ఎనర్జీ ఉందని ఇలా చెప్తున్నారండి. మాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. మేము యంత్రాలు పెట్టుకున్నాం, రకరకాల పదార్థాలుగా రకరకాల హోమాలు అనేటివి చేసాం, పూజలు చేయించాము, ఉంగరాలు పెట్టుకుంటే ఏమైనా సమస్యలు కుదుట పడతాయేమోనని అవన్నీ కూడా చేసామండి. కానీ ప్రయోజనం అయితే లేదండి. ఈజీగా ఉంటే బయటపడే ఏదైనా ఒక మంచి పరిహారం చెప్పి పుణ్యం కట్టుకోండి ఈ విధంగా చెప్పి బాధపడ్డారండి. ఈ రోజున చాలా అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే ఇక్కడ చెప్పబోతున్నాను. మీకు జాతకరీత్యా మీ మీద దిష్టి దోషం ఉన్న, నెగిటివ్ ఎనర్జీ అంటే కొన్ని దోషాల వల్ల గాలి పీడ అలా అంటూ ఉంటాం కదండి, వీటి వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. అది మన ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎంత బాగా పూజలు చేసినా కానీ, ఒక వ్యక్తి మీద ఉన్నప్పుడు కానీ, అలానే మన ఇంటి గోడల మధ్యన కూడా అది నెక్కి ఉంటుందండి. అది మనకైతే కనిపించదు, కానీ ఆ ప్రభావం వల్ల మనం ఎప్పుడు చూసినా కానీ గొడవలు అనేటివి పడుతూ ఉంటాం, మనశ్శాంతి అనేది ఉండదు. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. చాలా అద్భుతమైన పరిహారం అండి. ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలతో ఉన్నారో మీలో ఎవరైనా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇలాంటి పరిహారాల విషయాలు ఎక్కడ స్కిప్ చేయకుండా కరెక్ట్గా చూసి ఫాలో అయితేనే మంచి ఫలితాలు ఉంటాయండి. అలా కాకుండా మీరు స్కిప్ చేసుకుంటూ వెళుతూ సరిగ్గా అర్థం కాక మళ్ళీ నన్ను అడుగుతారండి, మళ్ళీ కన్ఫ్యూజన్ అయిపోతుంటారు. కాబట్టి మీరు పూర్తిగా పరిహారాన్ని అయితే చూసే ప్రయత్నం చేయండి. అలానే ఇలాంటి మంచి కంటెంట్స్ ఉన్న వీడియోస్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తుందండి 10 మందికి. ఇంకా అవతల వాళ్ళకి మీరు ఒక హెల్ప్ ఇచ్చిన వారు కూడా అవుతారు. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది ఇక చూద్దాం మనం. ఇప్పుడు ఈ పరిహారాన్ని మనం శనివారం రోజున చేయాలి. మీ ఇంట్లో ఈ ధూపం వెయ్యాలి. వెయ్యడం వల్ల మీ ఇంట్లో నుంచి నెగిటివ్ శక్తి అనేది వెళ్ళిపోతుంది. కుటుంబంలో గొడవలు తగ్గిపోతాయి, సుఖ సంతోషాలతో ఉంటారండి. అంటే మగవారైతే మీ భార్యతోనూ, అలానే ఆడవారు అనుకోండి మీ భర్తతోనూ సుఖంగా సంతోషంగా ఉంటారు. మీ పిల్లలతో కూడా బాగుంటారు. ఇంతకు మించి ఇంకేం కావాలండి? ఎందుకంటే మనం చేసే పనిలో ప్రతి ఒక్కటి కూడా విజయం సాధిస్తాం మనశ్శాంతిగా ఉంటే. భార్య పిల్లలతో గొడవలు అనేటివి లేకుండా ఉంటే అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కార మార్గం లభిస్తుంది.
ఈ విధానాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేదు. అది తినొచ్చా ఇది తినకూడదా అనేది డౌట్ వస్తుంది కదా మీకు, అందుకే చెప్తున్నాను. చక్కగా అన్నీ తిని కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అద్భుతమైన చాలా తేలికైన పరిహారం ఇది. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. ఇక్కడ మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ మన వంట అంటే మన వంటగదిలో ఉండే పదార్థాలండి ఇవన్నీ కూడా. ఈ పరిహారాన్ని మనం శనివారం రోజున 6 గంటలు దాటిన తర్వాత చేసుకోవాలి. 6కు ముందు చేయకూడదండి. మీరు ఉండే ప్రదేశంలో మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ 6 గంటలు దాటిన తర్వాత మొదలు పెట్టండి. 6 గంటల నుంచి 9 గంటల లోపుగా చేయాలి. 9 గంటల తర్వాత కూడా మీరు చేయకూడదండి. 6కు ముందు 9 గంటల తర్వాత కూడా చేయకూడదు. ఈ మధ్యలోనే చేసుకోవాలి. ముందుగా మీరు ఒక 5 లవంగాలు తీసుకోండి. ఈ 5 లవంగాలకి పువ్వు ఉన్నా పర్వాలేదు, పువ్వు లేకపోయినా పర్వాలేదండి. మామూలుగా 5 లవంగాలు అయితే తీసుకోండి. అంటే కొన్ని పరిహారాల విషయాల్లో ఖచ్చితంగా పువ్వు ఉండి తీరాలండి. ఇక్కడ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, తీసుకోండి. ఒక 5 లవంగాలు తీసుకోండి. అలానే 2 పెద్ద యాలకులు తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి ఒక బ్లాక్ కలర్లో ఉంటాయండి. మీలో కొందరు అనుకోవచ్చు యాలకులు అనేటివి గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి, ఇవేంటండి అని అంటారేమో. వీటిని ఎక్కువగా మసాలా దినుసుల్లో ఉపయోగిస్తారండి. ఇంకా పూజల్లో కూడా వాడతారు. ఇలా కవర్స్లో కూడా మనకు దొరుకుతాయి. కట్ చేసి చూపిస్తానండి, ఇక్కడ చూడండి. ఇవిగోండి, ఇలా మనకి నలుపు రంగుల్లో ఉంటాయి, ఇవి మనకి దొరుకుతాయండి. ఒక 2 తీసుకోండి ఈ పెద్ద యాలకుల్ని. మీకు దగ్గరలో పచారీ కొట్టుంటే వారిని అడగండి, ఇస్తారు వాళ్ళు. ఒకవేళ అక్కడ దొరకకపోతే మీరు ఆయుర్వేద షాప్లో అయినా సరే అడగండి, అక్కడైనా సరే దొరుకుతుందండి, ఖచ్చితంగా దొరుకుతాయి. ఒక 2 తీసుకోండి పెద్ద యాలకులు. అలానే కర్పూరం కూడా కావాలండి. అది పచ్చ కర్పూరం అయినా వాడచ్చు, లేదంటే మామూలుగా ఇలాంటి ముద్ద కర్పూరాన్ని అయినా సరే వాడుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే దాంతో చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే ఒక మట్టి మొగుడు కానీ లేదంటే ఒక మట్టి ప్రమిది కానీ కాస్త పెద్ద సైజు అనేది తీసుకోండి. ముందుగా మీరు ఇలాంటి ఒక ప్లేట్లో పెట్టండి ఈ మట్టి ప్రమిదిని. ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి, కొంచెం సపోర్ట్ కావాలి కాబట్టి ఈ ప్లేట్లో ఈ ప్రమిదిని ఈ విధంగా పెట్టి దానిలో 5 లవంగాలు పెట్టండి. ఈ విధంగా ఇవి ఉన్నాయి కదండి 5, ఈ విధంగా పెట్టండి. తర్వాత ఈ 2 పెద్ద యాలకులు ఉన్నాయి కదండి, వాటిని కూడా చక్కగా ఈ విధంగా పెట్టండి. పెట్టి దాంట్లో కర్పూరాన్ని పెట్టాలి. మీరు ముద్ద కర్పూరాన్ని అయినా సరే పెట్టచ్చండి, అలానే పెట్టచ్చు. కాకపోతే కొంచెం చిదిపి వేయండి, బాగుంటుంది. కర్పూరాన్ని కాస్త చిదిపి వేస్తే అవి బాగా కాలుతాయి. మీరు కాస్త కర్పూరాన్ని అయితే ఎక్కువే వేయండి. మీకు ఒక ఐడియా వస్తుందని నేనైతే చూపిస్తున్నాను ఈ విధంగా. మీరైతే కాస్త కర్పూరాన్ని ఎక్కువే వేయండి. అలా కర్పూరం పెట్టి వెలిగించాలి. ఇక్కడ చూపించినట్టుగా చేయండి మీరు. ఇక దీనిని ఈ విధంగా వెలిగించిన తర్వాత ఇలా పట్టుకోండి, ఈ ప్లేట్ని ఈ విధంగా పట్టుకొని అన్ని గదుల్లోనూ చూపించండి. అంటే ధూపాన్ని ఏ విధంగా చూపిస్తారో మీరు అదే విధంగా వెలిగించిన తర్వాత అన్ని గదుల్లోనూ ఈ విధంగా తీసుకువెళ్ళి ఈ కర్పూరము, యాలకులు ఇవన్నీ కూడా వెలుగుతూనే ఉంటాయండి.
అలా వెలుగుతున్నప్పుడే తీసుకువెళ్ళి అంతా కూడా చూపించండి, ప్రతి గదిలోనూ చూపించండి. అవి పూర్తిగా వెలిగిన తర్వాత దాని నుంచి మసి వస్తుంది కదండి, ఆ మసిని తీసుకువెళ్ళి మీ సింక్లో కానీ లేదంటే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఈ పరిహారాన్ని అయితే మీరు వరుసగా 7 శనివారాలు చేయాలి. అంటే ఈ శనివారం చేశారు, మళ్ళీ నెక్స్ట్ వచ్చే శనివారం రోజున చేయాలి. ఈ విధంగా 7 శనివారాల పాటు ఇదే విధంగా యాలకులు, లవంగాలు, కర్పూరాన్ని వేసి మీరు వెలిగించి ప్రతి గదిలోనూ చూపించండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇంటి నుంచి తక్షణమే బయటికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ యాలకులు సరిగ్గా కాలలేదండి, చూసారు కదా, సరిగ్గా కాలలేదు, ఇంకాస్త కాలాలండి. ఇవి మీ అందరికీ అర్థం కావడానికి చూపించేది కాబట్టి మీరైతే కాస్త కర్పూరాన్ని ఎక్కువ వేసి వెలిగించండి, ఎందుకంటే అడుగుతారు కదా మళ్ళీ, అందుకే చెప్తున్నాను. ఇది అద్భుతమైన పురాతనమైన తాంత్రిక పరిహారం అండి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టలేని వారు ఇంట్లో ఏదో ఒక విధంగా ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి మీరు ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి, అద్భుతంగా పనిచేస్తుందండి. కానీ మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా నాకు రిజల్ట్ వస్తుంది అని ఒక నమ్మకంతో చేయండి. 100% రిజల్ట్ అయితే చూస్తారు. తప్పకుండా చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదండి పరిహారం. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి రీప్లై చేసి చూసుకోండి. ఇక అక్కడ చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి వీడియోస్ని, కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.